స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. ఇదిగో ప్రభా, సెప్టెంబర్ నెల ప్రభా కాసు కాపాడి మూడవ ఆధారం రెండో ఆధారాలు ఎంతగానో కాసు కాపాడి మూడవ ఆధారంలో ప్రవేశపెట్టిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి యవనస్తులను, యవనాలను కూడా మీరు ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అలాగే ప్రభా, ఇంకా సంఘానికి అనేకమైన బిడ్డలు రాలేకపోయి ఉన్నారు ప్రభా. ఏ బిడ్డకైతే బలహీనతలు ఉన్నాయి ప్రభా, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే సంఘానికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశ్రయించినందుకు మీ ఘనమైన పాదాలకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అలాగే ప్రభు, ఇదిగో తండ్రి, మధ్యాహ్న కాల సమయంలో వర్తమానం అందించిన దైవజనుల గారి కుటుంబాన్ని కూడా ఎంతగానో జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. అలాగే ప్రభు, ఆత్మను మా హృదయంలో నాటింపు చేయడానికి మంచి కృప చూపించమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే సంఘ బిడ్డలు అనేకమైన బిడ్డలు బలహీనతతో ఉన్నారు ప్రభా. ఏ బిడ్డలకి బలహీనత కలగకుండా మీ కాపుదలకు అందిస్తున్న ప్రతి బిడ్డ పెంచమని, స్వస్థపరచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే సంఘ బిడ్డలు అనేకమైన బిడ్డలు విదేశాల్లో పనిచేస్తున్నారు ప్రభా. అక్కడ పనిచేసే ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశ్రయించమని స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. అక్కడి నుంచి ప్రయాణం వచ్చే ప్రతి ఒక్క బిడ్డకు కూడా మీకు జ్ఞాపకం చేసుకుని స్వస్థపరిచినందుకు దేవతి దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రభు, ఇదిగో తండ్రి, మా గ్రామంలో ఉన్న సంఘాన్ని, సంఘ విశ్వాసుల్ని, సంఘ కాపర్ని ఎంతగానో కాసు భద్రపరిచినందుకు మీకు లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అలాగే ప్రభు, ఇంకా అనేకమైన బండ్లు రక్షణ పొందలేని బిడ్డలు ఉన్నారు తండ్రి. త్వర త్వరగా రక్షణ పొంది మీ నామాన్ని ఘనపరచడానికి మంచి కృప చూపించమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభు, ఎవరి బిడ్డలు ఉన్నారు తండ్రి, స్కూల్కి వెళ్తుండగా, కాలేజీలకు వెళ్తుండగా రాకపోకల్లో బిడ్డలు మీరు తోడుగా నీడగా కాసి మీ కాపుదల బిడ్డలు పెంచమని ఆశ్రయించమని అడుగుతున్నాను తండ్రి. అలాగే ప్రభు, ఇదిగో తండ్రి, వాహనాలు తోలి ప్రతి ఒక్క బిడ్డను కూడా ఎంతగానో జ్ఞాపకం చేసి.